ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి విశాఖపట్నం పర్యటన ఉందన్న నెపంతో ఇటీవలే మూడు నాలుగు రోజులుగా చిల్లర వర్తకులు, స్ట్రీట్ వెండర్లని అన్యాయంగా ఖాళీ చేసే పద్ధతికి వ్యతిరేకంగా జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు ఈ బాధితులతో ఊరేగింపు ఉందన్న నెపం చేసి పోలీసుల్ని ముందస్తుగా పంపించి ఇళ్ళవగ్గా అరెస్ట్ చేయడం అనేది అత్యంత హేయమైన చర్య. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కన్నా ఇప్పుడు నేను మారాను, నన్ను నమ్మండి అని అంటే ఎవరూ నమ్మడానికి సిద్ధంగా లేరు. ముఖ్యమంత్రి గారు, మీ విధానాల్లో ఏం మార్పు రాలేదు. ఇదే విధంగా రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించమని అడిగిన పాపానికి హైదరాబాద్లో బషీర్బాగ్ దగ్గర కాల్పులు జరిపి నలుగురిని పొట్టన పెట్టుకున్నారు. దాని ఫలితం మీరు రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇంటికి వెళ్ళి అనుభవించారు. ఇప్పుడు కూడా ప్రజా ఉద్యమాల్ని ఎక్కడైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించాల్సింది పోయి నా చేతిలో ప్రభుత్వం ఉంది, ప్ర ప్రజలు ఉన్నారు, ప్రజలను అనగదొక్కుతాను పోలీసులు పెట్టానంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ నీకు అదే గతి పడుతుంది. ఇందులో ఏమాత్రం అనుమానం పడవలసిన పని లేదు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలా? చిల్లర వర్తకులకి, స్ట్రీట్ వెండర్లకి ఆఖరి జోన్లు ఏర్పాటు చేయాలా? వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలని డిమాండ్ చేస్తున్న వాళ్ళని పోలీసులు పెట్టి అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కడమే. ఇది మంచిది కాదు. మీరు మారారు మారారంటే ఇది కాదు మారడం, మీ పద్ధతులు మార్చుకోండి. లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.